Welcome to 7 news Telugu.
గుడివాడ కంకిపాడు రోడ్డు బాగుచేత కోసం భవిష్యత్ భద్రతా దళం చేపట్టిన ప్రధాన న్యాయమూర్తి పోస్ట్ కార్డు ఉద్యమం ఈ రోజు అదే రోడ్డుపై బుషనగొల్లు దగ్గర జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భవిష్యత్ భద్రతా దళ సభ్యులు MD. Taher Basha, G Purnachandrarao, M Durgarao, Mastan మరియు అధ్యక్షులు మురళీకృష్ణ పాల్గొనడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డు వేయని ప్రభుత్వ అధికారుల మీద కోపంతో వారిని తిట్టుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గుడివాడ ప్రజలకు నమస్కారం అండి. మేము వైవి మురళీకృష్ణ, భవిష్యత్ భద్రతా దళం, గుడివాడ కంకిపాడు రోడ్లో ఉన్నామండి. ఈరోజు గుడివాడ కంకిపాడు రోడ్లో పోస్టు కార్డులు ఉద్యమం మొదలెట్టాము. ఈ పోస్ట్ కార్డులు మన ప్రధాన న్యాయమూర్తి గారికి పంపిస్తున్నాము. దీని మీద మేము పిల్లేసి ఉంచాం ఈ రోడ్డు మీద 2022లో. అసలు ఈ రోడ్డు ఎందుకు ఇలా తయారైందంటే, మీకు మేము 4 సంవత్సరాల క్రితం ఈ రోడ్డుని వేయమని చెప్పి మేము సంతకాల సేకరణ చేసి ఆర్ఎండ్బి అధికారులు మొత్తం ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ వీళ్ళందరి దగ్గర తిరిగితే ఈ రోడ్డుకి 16 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారు. ఆ టెండర్లో 13 కోట్ల 75 లక్షలకి ఈయన కాంట్రాక్టు ఇక్కడ వల్లభనేని కన్స్ట్రక్షన్ అని ఆయన ఒక ఆయన కాంట్రాక్టు దక్కించుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే, మన ఇది 21 కిలోమీటర్ల పొడుగున కాంట్రాక్ట్ ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం, ఆర్ఎండ్బికి ఆయనకి అగ్రిమెంట్ ప్రకారం 21 కిలోమీటర్ల పొడుగున రోడ్డు అటు ఇటు 1 మీటరు, అటు మీటరు ఇటు మీటరు ఎక్స్టెన్షన్ చేసి దాని మీద రోడ్డు 21 కిలోమీటర్లు వేయాలి 13 కోట్ల 75 లక్షలకి. ఈయన ఇక్కడ ఏం జరిగిందంటే పొరపాటు, అప్పుడు ఉన్న ఇక్కడ కొడాలి నాని గారు ఏం చేశాడంటే, ఆయన తన నియోజకవర్గంలో తన ప్రజలకు ఏదో చేయాలనుకుని ఆయన ఏం చేశాడంటే, ఈ 4 కిలోమీటర్లు ఇదిగోండి ఈ సైడ్ చూడండి, ఈ వాల్ కట్టించాడు. ఈ వాలు అగ్రిమెంట్లో లేదండి. ఈ వాలు ఆయన అప్పుడు ఉన్న మంత్రిగా ఉన్నాడు కాబట్టి దాని గురించి ఆయన ఏం చేశాడంటే, కలెక్టర్గా ఇంతియాజ్కి చెప్పి ఆయన ఈ వాల్ కట్టించి ఈ 4 కిలోమీటర్లకి 7 కోట్ల 75 లక్షలు అవజేశారు. 13 కోట్ల 75 లక్షల్లో 7 కోట్ల 75 లక్షలు ఈ 4 కిలోమీటర్లకే అవజేశారు. ఈ 7 కోట్ల 75 లక్షల్లో ఇంకా 2 కోట్లు 3 కోట్లు గవర్నమెంటు ఈ కాంట్రాక్టర్కి ఇవ్వాలి. ఆయన పనులు ఆపేశాడు. ఇప్పుడు కాంట్రాక్టర్ ఈ పని చేయాలంటే మిగిలిన ఈ 4 కిలోమీటర్ కాకుండా ఈ 17 కిలోమీటరు ఈ 17 కిలోమీటర్లు వేయాలంటే 6 కోట్ల రూపాయలతో వేయాలి, ప్లస్ ఆయనకి బాకీ చెల్లించాలి. ఆయన బాకీ చెల్లియాలంటే 4 కిలోమీటర్లకి 7 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టావని వీళ్ళు అడుగుతున్నారు కాంట్రాక్టర్ని. ఎందుకు అగ్రిమెంట్ ప్రకారం లేదు అది, మీరు ఎందుకు ఖర్చు పెట్టారని చెప్పి ఈయన అడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడు, ఆ రోజు నాకు మంత్రి గారును కలెక్టర్ గారు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి నేను వేసాను, మీరు నా బిల్లులు ఇవ్వాలంటున్నారు. ఇక్కడ పీట మూడి పడింది. ఈ కాంట్రాక్టర్ని కాదని ఇంకో కాంట్రాక్టర్ని తీసుకొచ్చి వీళ్ళు రోడ్డు వేయించలేరు అగ్రిమెంట్ ప్రకారం. ఇది అసలు విషయం. ఇక్కడ ఉన్న ఇది ఏంటంటే రాజకీయంగా వాళ్ళ మెహర్బానీ కోసం R&B norms ప్రకారం కాకుండా వాళ్ళు కోరినట్టు కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం రోడ్డు వేసేసి 4 కిలోమీటర్లకి 7 కోట్ల 75 కోట్ల 7 కోట్ల 75 లక్షలు ఖర్చు పెట్టేశారు. ఇంకా 6 కోట్లతో ఇంత దూరం 17 కిలోమీటర్లు వేయలేరు. ఇది రూల్స్ ప్రకారం వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం జరగని పని కాబట్టి R&B వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు కాంట్రాక్టర్కి. కాంట్రాక్టర్ ఏమో నాకు డబ్బులు ఇవ్వాలి, అప్పుడున్న మంత్రి కలెక్టర్ చెప్తాం వల్ల నేను వేసానంటాడు, ఆ ఆఫీసర్లు ఏదే R&B ఆఫీసర్లు చెప్తాం వల్ల వేసానంటారు. ఇది ఈ విషయం పీటమూడి పడింది. అందుకని ఈ రోడ్డు పడతలేదు, ఈ రోడ్డు బాగు చేయలేకపోతున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఈ రోడ్డు బాగు చేయలేకపోతున్నారు. ఈ విషయం మీద మేము 2022లో మేము పిల్లేసాం ఇదంతా, ఈ విషయాలన్నీ హైకోర్టులో ప్రజావాద్యం వేసాం. ఇది ఇలా ఉంది పరిస్థితి, దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి రాసాం. పైగా ఈ రోడ్డు మీద చనిపోయిన వాళ్ళకి ఒక్కో మనిషికి 20 లక్షల చొప్పున ఇవ్వాలని కూడా వేసాం. మేము వేసిన దానిలో 8 మందిని పార్టీని చేసాం. కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళందరినీ, R&B అధికారులని వీళ్ళందరినీ మేము పార్టీ చేసాం. అయినా కానీ వాళ్ళు ఈ పిల్లులో వచ్చి, వీళ్ళు పిల్లులో వచ్చి వాళ్ళు అఫిడవిట్లు వేయట్లేదు, ఎప్పటికప్పుడు దాన్ని వెనక్కి జరుపుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసామంటే పోస్ట్ కార్డులు ఉద్యమం చేపట్టాము. ప్రధాన న్యాయమూర్తి గారికి డైరెక్ట్గా మా పిల్ నెంబర్ వేసాము. ఈ పిల్ నెంబర్ని విచారణ ఎమ్మటే చేపట్టాలని చెప్పి ప్రజల నుండి మేము తీసుకుంటున్నాము. ఇక్కడ ప్రజలు ఒక్కోళ్ళు ఒక్కొక్క వాళ్ళ సమస్యలు చెప్తుంటే వాళ్ళ బ్యాక్ పెయిన్లు పడిపోయి చేతులు ఆపరేషన్ అయిపోయి చూపిస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇదంతా ఓన్లీ రాజకీయంగా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రోడ్డు వేయించుకోవడం వలన ఉన్న నిధులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడేమో ఖజానా ఖాళీ అయిపోయింది. ఇప్పుడున్న ఈ కాంట్రాక్టర్తో వీళ్ళు ఏ పని చేపించుకోలేని పరిస్థితుల్లో R&B అధికారులు ఉన్నారు. ఇది వాస్తవం, ఈ రోడ్డు వాస్తవం. కాబట్టి ఇది ఓన్లీ హైకోర్టులో కోర్టు ద్వారానే తేలాలి. కోర్టు కల్పించుకుని ఈ కాంట్రాక్ట్కి R&B అధికారులకు మధ్యలో ఉన్న సమస్యని తీర్చితే కానీ ఈ రోడ్డు పడదు. లేదా ఈ కాంట్రాక్టర్ని టెర్మినేట్ చేసి వేరే కాంట్రాక్టర్ని పెట్టాలి. అది చేయాలంటే మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన ఇది అగ్రిమెంట్ అడ్డు వస్తుంది. ఇవన్నీ లీగల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము ఒక హైకోర్టులో పిల్లు వేయటం జరిగింది. ప్రజలకి ఇది వాస్తవం తెలుసుకోండి దీనివలన. అంతేగాని వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఇది ఎందుకు ఆగింది అనేది వాస్తవాలు. ఇది అసలు వాస్తవం. ఇది మేమంతా సమాచారం తీసుకుని మాట్లాడుతున్నాం. మా దగ్గర పూర్తి సమాచారం ఉంది, లెక్కలతో సహా ఉంది. ఇవన్నీ మేము కోర్టులో సబ్మిట్ చేసాం భవిష్యత్ భద్రతా దళం తరపున. కాబట్టి ప్రజలందరూ మా పోస్ట్ గార్డు ఉద్యమానికి సహకరించాల్సని కోరుతున్నాము. Thank you, thank you very much.